ఆ మూడు వందల కోట్ల కింద కిట్లు ఇవ్వాలి. పన్నెండు వందల మెటీరియల్ రెండు వేల ఇరవైకి అమ్మిండు ఈయన. ఒక కిట్టు పన్నెండు వందల రూపాయలు విలువైనది. మామూలుగా ఒక అదే ఎవరైతే బెనిఫిషరీ ఉందో వాళ్ళు పోయి కొనుక్కుంటే పన్నెండు వందలకు వస్తాయి. ఆ పన్నెండు వందలకు వచ్చే మార్కెట్లో పన్నెండు వందలకు లభించే కిట్లు ఈయన ప్రభుత్వం తరఫున మేము సబ్సిడీకి ఇస్తున్నామని అబద్ధం చెప్పి రెండు వేల ఇరవై రూపాయలకి ఇచ్చిండు. అట్లా మూడు వేల కోట్లలో నూట యాభై కోట్లు లాభం సంపాదించిండు. మూడు వందల మూడు వందల కోట్లలే నూట కొంత దాని ఖరీదు పోతుంది కదా, సగం ధర ఖరీదు పోతే సగం నూట యాభై కోట్లు దాంట్లోనే. ఈ యాభై కోట్ల దాంట్లో అనేక విధంగా అక్రమార్జనే. అంతేకాకుండా ఇవన్నీ కూడా బినామీ. తర్వాత ఇంకొకటి రైడర్స్ రైడర్స్ కంపెనీ పేరు మీద, sorry sorry readers readers company పేరు మీద శంషాబాద్లో కేసీఆర్ను మభ్యపెట్టి, మరి కేసీఆర్ ఇంకెవరో బినామీ ఉన్నారో తెలియదు, ఆయన లీజుకు తీసుకోవడం జరిగింది సంవత్సరానికి ముప్పై లక్షలు చొప్పున. అది అన్యాయమని, అది మూడు వందల కోట్ల విలువైన భూమి అని మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే దాన్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. ఈ రకంగా అనేక అవినీతి కార్యక్రమాలకు, అనేక మోసాలకు, అక్రమంగా ధనార్జనతోని కొరకు బినామీలు పెట్టి కొన్ని ధనం చేసుకు పేరు మీద తీసుకోవడం, తనేమో భూ కబ్జాలు చేయడం, ఈ రకంగా డబ్బు సంపాదించిన వ్యక్తి మన ఎలక్షన్లో ఎన్ని కోట్లు పెట్టినామో నీ అందరికి లోకమంతా తెలుసు. నూట అరవై రెండు వందల కోట్లు పెట్టి కూడా గెలవలేదు, గెలవలేకపోయినాం. పద్దెనిమిది వేల ఐదు పద్దెనిమిది వేల ఐదు వందల దొంగ ఓట్లు నమోదు చేయించి గెలిచిన దొంగ ఎమ్మెల్యే, దొంగ ఓట్ల ఎమ్మెల్యే నువ్వు. పద్దెనిమిది వేలకి ఏడు వేల ఓట్లు తీసేస్తే నాకు ఇప్పుడు నేను పన్నెండు వేల ఓట్లతో నేనే గెలిచిన. నైతికంగా నైతిక అంకెల ప్రకారంగా పన్నెండు వేలతో నేను గెలిచిన. కానీ ఈ రకంగా మోసం చేసి, అన్యాయం చేసి, అక్రమంగా డబ్బులు సంపాదించడము, రాజకీయ పదవి సంపాదించడము, నీ నీ వృత్తే ఇది. ఇలాంటి వ్యక్తివి, ఇలాంటి అవినీతి పరుడివి, ప్రజా వ్యతిరేక ప్రజా వ్యతిరేక విధానాలు చేసిన నువ్వు ఈరోజు కడియం శ్రీహరి గారిని విమర్శించడంలో నైతిక హక్కు కూడా లేదు నీకు. కడియం శ్రీహరి గారు ఒక ఆదర్శ రాజకీయ నాయకుడు. ఆయన చరిత్ర మొత్తం కూడా మన మన స్టేషన్ ఘనపూర్ జనగామ ప్రాంతమే కాకుండా మొత్తం వరంగల్ జిల్లాకు ఒక మంత్రిగా అనేక సేవా కార్యక్రమాలు.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.